అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నన్ను క్షమించు మూడో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఒంటిగా ఉండిపోవటానికి నీకు వయస్సు మించిపోలేదు, అతనికి వయస్సు మించిపోలేదు. నువ్వు సరే అంటే అతనికి ఉత్తరం రాస్తాను రమ్మని. ఒకళ్ళకొకళ్ళు నచ్చితే పెళ్లి చేసుకోండి, నీ సమస్యలు అతని సమస్యలు తీరిపోతాయి అన్నాడు రామానుజం. మీరు నాకు చేస్తున్న సహాయానికి మీకు నేను ఎంతో రుణపడున్నాను, క్షమించండి. మళ్ళీ పెళ్లి విషయం మాత్రం చెప్పకండి. అదేమిటమ్మా, నీ భర్త పోయి కొద్ది రోజులే అయింది గనక సామాన్య పరిస్థితుల్లో అయితే ఇప్పుడే మళ్ళీ పెళ్లి విషయం ప్రస్తావించడం బాగుండదు. కానీ నేను విన్నదాన్ని బట్టి నీ మొగుడు నిన్ను నానా హింసలు పెట్టాడటగా అంది రామానుజం భార్య. అవునండి, నేనెందుకు పుట్టానా, ఎప్పుడు చావు వస్తుందా అని ఏడ్చేదాన్ని. అటువంటప్పుడు అతని కోసం నువ్వు. ఆయన కోసం కాదు, మీరు పొరపడుతున్నారు. బతికితేగా నా పిల్లల్ని నేను పోషించుకుంటూ బతుకుతాను. అంతేగాని ఇంకో మగాడికి మళ్ళా దాస్యం అయితే చెయ్యను. నా పిల్లల క్షేమాన్ని రిస్క్ చేయను. నేను చెప్పిన అతను చాలా మంచివాడమ్మా, చాలా దయగలవాడు, ఎవరిని పల్లెత్తు మాట అండవు. అంత మంచివాడు కనుకే నీకు చెప్పాను అన్నాడు రామానుజం. మీకు మంచివాడేమో, చచ్చిపోయిన ఆయన భార్యను అడిగితే ఏమనేదో. సరళ, అలా కసిగా మాట్లాడక, అందరూ మగాళ్ళు పోయినా నీ భర్త లాంటి వాళ్ళు కారు, ఓకేనా? అవునో కాదో మనకు తెలియదు. మగాడి నిజస్వరూపం భార్య దగ్గర పడక గదిలో భోజనాలప్పుడు బయటపడుతుంది. పగలంతా స్నేహితుల మధ్య ఆఫీసుల్లో ఉండి అణుచుకున్న స్వార్థం, కుళ్ళు, కోపం, అసమర్థత, క్రౌర్యం ఇవన్నీ తన బానిసగా పడున్న అలుసుగా దొరికిన పెళ్ళామ్మే చూపిస్తాడు. పైకి గొప్పగా మావారు చాలా మంచివారని ఆడవాళ్ళు తమ అంతరాంతరాల్లో వాళ్ళ భర్తలను గురించి ఏమనుకుంటున్నారో ఎలా తెలుస్తుంది? క్షమించండి, ఈ జీవితానికి నాకు కలిగిన ఈ ఒక్క అనుభవం చాలు. పెళ్లి చేసుకుని మగాడితో సంతోషం, సుఖం పొందాలన్న ఆశ అయితే నాకు లేదు. నా ఇద్దరు పిల్లలకి తిండి పెట్టి చదివించి పెద్దవాళ్ళని చేయగలిగితే అదే చాలు. నా బతుక్కి అదే తృప్తి. వద్దండి, పెళ్ళి మాత్రం వద్దు అని ఏడ్చేసింది సరళ. సరళ గొంతులో వణుకు, మాటల్లో ఆవేదన, ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి రామానుజం ఆయన భార్య జాలిపడ్డారు. నీకు పెళ్ళంటే అంత భయం అయితే మళ్ళీ ఆ విషయం ప్రస్తావించనులే, త్వరగా భోజనం కానీ వెళ్దాం అన్నాడు రామానుజం. ఇక పొద్దున్న 5 గంటలకు లేచి ఒక కప్పు కాఫీ తాగి వంట ప్రారంభించేది సరళ. 6కో 6:30కో పిల్లలిద్దరూ నిద్ర లేచేవాళ్ళు.
7:30 కల్లా పిల్లలకు పెట్టేసి తను తిని మధ్యాహ్నానికి మజ్జిగ అన్నం చిన్న ఎల్యూమినియం డబ్బాలో పెట్టి తను పొట్లం కట్టుకుని పిల్లల్ని తీసుకుని బయలుదేరేది. ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళ ఇంటికి 2 పర్లాంగుల దూరం. గేటు 9 గంటలకు తెరుస్తారు. అంతవరకు మీరిద్దరు ఇక్కడే కూర్చోండి, కదలకండి. గేటు తెరిచిన తర్వాత లోపలికి వెళ్ళండి. ప్రేమ, నువ్వు తమ్ముడిని జాగ్రత్తగా చూసుకో. అన్నం డబ్బా నీ దగ్గరే ఉంచుకో. మధ్యాహ్నం నువ్వే వాడికి పెట్టు, తెలిసిందా? సాయంకాలం నేను వచ్చేటప్పటికి 6:30 అవుతుంది. నేను వచ్చేదాకా మీరు ఇక్కడి నుంచి కదలకండి. గేటు మూసేస్తే బయట ఇక్కడ నిల్చోండి అని 1కి 2 సార్లు చెప్పి సరళ ఆఫీస్కి వెళ్ళేది. నడిచి వెళ్ళి నడిచి వచ్చేది. పిల్లల్ని ఇద్దరినీ తీసుకుని ఇంటికి వెళ్ళి వంట చేసేది. శనివారాలు పిల్లలకి స్కూల్ లేదు, ఇంట్లోనే ఉండేవాళ్ళు. మధ్యాహ్నం తినటానికి వాళ్ళకి అన్నమే కాక ఏ పూరీలో చేసి పెట్టి తను వెళ్ళేది ఆఫీస్కి. ఆదివారాలు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో పిల్లలతో గడిపేది. ఆఫీసు, ఇల్లు, వంట ఈ 3 వ్యాపకాలైనా అని విసుక్కునేది కాదు సరళ. ఎంతో హాయిగా ప్రశాంతంగా గడిచిపోతోంది కాలం. జీతం కటాబొటిగా సరిపోయేది. మంచి బట్టలు కట్టుకోవాలని కానీ సినిమాలకు వెళ్ళాలని కానీ ఉండేది కాదు. పిల్లల కోసం నెలకోసారో సినిమాకో బీచ్కో బయలుదేరేది. ప్రేమకి శ్రీనివాసుకు కూడా జీవితం హాయిగా ఉంది. పక్కవాటలో ఉండే 6 ఏళ్ల పిల్లాడితో ప్రేమ శ్రీనివాస్ ఆడుకునేవాళ్ళు. ఓ రోజు సాయంకాలం 6 గంటలైంది, ఇంటికి వెళ్ళాలి అన్నాడు పక్కింటి పిల్లవాడు. అప్పుడేనా అంది ప్రేమ. నాన్న వచ్చే టైం అయింది. నీకు నాన్నున్నాడా? పాపం, మాకు నాన్న లేడు, చచ్చిపోయాడు. అప్పటి నుంచి హాయిగా ఉన్నాం మేము. లోపల నుంచి సరళ విందా మాటలు. అప్పుడేమనలేదు. రాత్రి ఇద్దరినీ తన పక్కన పడుకోబెట్టుకుని నాన్న చచ్చిపోయాడు, మేము హాయిగా ఉన్నాం అనకూడదు అంది. ఎందుకు అనకూడదు, మనం హాయిగా లేము అడిగింది ప్రేమ. మీ నాన్న ఉండి ఉంటే ఇంకా హాయిగా ఉండేవాళ్ళం. నాన్న నన్ను కొట్టేవాడు, నిన్ను తమ్ముణ్ణి కూడా కొట్టేవాడు. ఒంట్లో బాగాలేక మందు తాగి ఎప్పుడైనా కొట్టేవారు అంతే. తండ్రిని గురించి హీనమైన అభిప్రాయం పిల్లలకు ఉండటం మంచిది కాదని, అది సజావైన దృక్పథం కాదని సరళ అభిప్రాయం. తండ్రి మీద పిల్లలకున్న దురభిప్రాయం పోగొట్టడానికి ఎంతో ప్రయత్నించింది. కానీ ఆ పిల్లలు తండ్రిని గురించి తమ అభిప్రాయం మార్చుకోలేదు సరిగదా. అందరూ తల్లిదండ్రులు అలాంటి వాళ్లేనన్న అభిప్రాయం ఏర్పడింది వాళ్ళకి. ఉద్యోగంలో చేరిన 3 నెలల తర్వాత మేనేజర్ సరళను ఒకరోజు పిలిపించాడు. ఎలా ఉందమ్మా నీకు ఈ ఆఫీస్లో పని అని అడిగాడు. బాగుందండి, జీతం సరిపోదే అన్నాడు. సరళ చిన్నగా నవ్వి ఊరుకుంది. మీకు ఇద్దరు పిల్లలు కదూ? సరళ తల ఊపింది. పిల్లలు పెద్దవాళ్ళైన కొద్దీ జీతం చాలక ఇబ్బంది పడతారు. మీరు చేస్తున్న ఉద్యోగానికి సంవత్సరానికి 5 రూపాయలు ఇంక్రిమెంటు. మీరు షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్ నేర్చుకోండి. ఆ పరీక్షలు పాస్ అయితే 250తో ప్రారంభిస్తాం. సంవత్సరానికి 15 రూపాయలు ఇంక్రిమెంట్ వస్తుంది.
అని చెప్పాడు మేనేజర్. నేర్చుకుంటాను అంది సరళ. ఆ వేళ సాయంకాలం స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకెళ్లి ఇంట్లో దింపి type writing and short hand ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది సరళ. రోజు సాయంకాలం 6:30 నుంచి 8:30 వరకు టైప్ రైటింగ్, షార్ట్ హ్యాండ్ నేర్చుకునే ఏర్పాటు చేసుకుంది. ప్రేమ, 3 నెలలైంది మీరు స్కూల్కి వెళ్ళటం ప్రారంభించి. స్కూల్ నుంచి ఇంటికి దోవ తెలుసా అడిగింది. తెలుసు అన్నారిద్దరు. సాయంకాలం స్కూల్ వదిలేక నేను లేకుండా మీరిద్దరు ఇంటికి రాగలరా? రాగలం. ప్రేమ, సీన్ని చేపట్టుకుని రోడ్డుకో పక్కగా నడిపించుకుని రావాలి. రోడ్డు మీద అడ్డదిడ్డంగా పరిగెత్తకూడదు. జాగ్రత్తగా వస్తాం అంది ప్రేమ. సాయంకాలం ఆఫీస్ నుంచి తిన్నగా ఇన్స్టిట్యూట్కి వెళ్దాం అనుకుంది సరళ. కానీ తీరా ఆఫీస్ మూసేశాక మనస్సు బిక్కుబిక్కుమంది. కార్లు, బస్సులు, లారీలు రయ్యమని వెళ్తూ ఉంటాయి. పిల్లలు క్షేమంగా ఇంటికి వెళ్ళారో లేదో ఆదుర్దాతో ఇంటికి వెళ్ళింది. పిల్లలిద్దరు గుమ్మం దగ్గర ఆడుకుంటున్నారు. ఉప్మా తిన్నారా? తలలు ఊపారు పిల్లలు. నేను వచ్చేటప్పటికి 8:30 అవుతుంది. చీకటి పడ్డాక లోపలికి వెళ్ళి తలుపేసుకోండి అని చెప్పి ఆదరాబాదరా ఇన్స్టిట్యూట్కి పరిగెత్తింది సరళ. తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి 8:15 అయింది. పిల్లలిద్దరూ నేల మీద పడుకుని నిద్రపోతున్నారు. తలుపు తెరిచే ఉంది. గబగబా వంట చేసి పిల్లల్ని నిద్రలేపి అన్నం పెట్టింది. తలుపు బార్లా తెరిచిపెట్టి నిద్రపోకూడదు ప్రేమ, తలుపు గడియ పెట్టు, నేను వచ్చినప్పుడు తలుపు తట్టి పిలుస్తాను చెప్పింది. తను వచ్చేదాకా రాత్రి 9 గంటల వరకు పిల్లలు ఉత్త కడుపుతో ఉండలేరని ఉప్మాయో పూరీలో చేసి పెట్టేది స్కూల్ నుంచి రాగానే పిల్లల్ని తిట్టడానికి. సరళకు నిమిషం తీరుబడి ఉండేది కాదు. వంట, ఆఫీసు, ఇన్స్టిట్యూటు, పిల్లల పోషణ, ఇంకే విషయం ఆలోచించడానికి తీరుబడి ఉండేది కాదు. పిల్లలు కూడా చాలా సంతోషంగా కులాసాగా ఉంటున్నారు. ఎప్పుడన్నా జలుబు చేయటం తప్ప వాళ్ళకి ఇంకేమీ జబ్బులు చేసేవి కావు. కళకళలాడుతూ బొద్దుగా తయారయ్యారు. ఊపిరి ఆడని పనిచేస్తున్న సరళ కూడా కళకళలాడుతూ ఆరోగ్యంగా ఉంది. ఒంటికి కొంచెం రంగు కూడా వచ్చింది. బొగ్గలు నిండుకున్నాయి, కళ్ళు మెరిసిపోతున్నాయి. తనేదో సాధిస్తున్నాను అన్న తృప్తితో కళ్ళు వెలిగిపోయాయి. అమ్మా, నువ్వు బొట్టెందుకు పెట్టుకోవు అడిగింది ప్రేమ ఒకరోజు. పెట్టుకోకూడదు అంది సరళ. బొట్టు నీ మొహానికి బాగుంటుందమ్మా నవ్వి ఊరుకుంది. ఎర్రని చాదు తెచ్చి తల్లి మొహం మీద బొట్టు పెట్టి అద్దం తెచ్చి చూపించి చూడు ఎంత బాగుందో అంది ప్రేమ. ఆఫీస్కు బయలుదేరే ముందు సరళ బొట్టు చెరిపి వేయబోతుంటే చెరపకు, ఉండనీ అమ్మా అంది ప్రేమ. సరళ కూతురు మొహం చూసింది. ఆ చిన్న పిల్ల కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఎందుకు ఏడుస్తావు, తుడిచేయన్లే అంది సరళ. బొట్టు పెట్టుకునే ఆఫీస్కి వెళ్ళింది. ఎవరు ఏమనుకుంటే తనకే, తన పిల్లలు సంతోషంగా ఉండటమే తనకు కావాల్సింది. వాళ్ళ కోసం తనేమైనా చేస్తుంది. ఆఫీసులో ఎవరూ పట్టించుకోలేదు. సరళతోటి గుమస్తా పంకజం మాత్రం అడిగింది, ఏమిటి విశేషం, ఇవాళ బొట్టు పెట్టుకున్నావు అంది నవ్వుతూ. నా కూతురు పెట్టింది చెప్పింది సరళ. అవును, మొగుడు పోతే అవన్నీ తీసేయటం దేనికి? పూర్వం అయితే మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు కనుక ఎవరికంటికి ఆకర్షణీయంగా కనపడకుండా ఉండటానికి అన్ని అలంకారాలు నిషేధింపబడ్డాయి అన్నది పంకజం. ఇతరులకు ఆకర్షణీయంగా కనపడకపోవటమే కాదు, తను అందంగా అలంకరించుకుని ఆకర్షణీయంగా కనపడే అలవాటు మాన్పించేందుకు అయి ఉంటుంది. కారణం ఏదైనా ఈ రోజుల్లో ఆ ఆచారాలకు అర్థం లేదు అంది సరళ. ఓ ఆదివారం నువ్వు పిల్లలు మా ఇంటికి రాకూడదు అడిగింది పంకజం. ఎందుకు? ఊరికినే. ఆదివారం పిల్లల్ని తీసుకుని పంకజం ఇంటికెళ్ళింది సరళ. పంకజం ఆమె అన్న మాత్రమే ఉంటున్నారు వాళ్ళ ఇంట్లో. ఇద్దరికీ పెళ్లి కాలేదు. పంకజం అన్న రాఘవన్కి గవర్నమెంట్ ఉద్యోగం, 400 జీతం, 35 ఏళ్లుంటాయి. అనాకారి కాడు. వాళ్ళిద్దరికీ తల్లి తండ్రి లేరు. పెళ్లి చేసుకుందామని రాఘవన్ చాలామంది పిల్లలు చూశాడు కానీ ఎవరో నచ్చక పెళ్లి చేసుకోలేదు. అన్నయ్య ఊహలో ఎటువంటి ఆడది కావాలందో తెలియదు. ఎవరిని చూపించినా నాకు నచ్చలేదంటాడు అంది పంకజం. పిల్లలు బయట తోటలో ఆడుకుంటున్నారు. పంకజం, రాఘవన్, సరళ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. మీ అన్నయ్య విషయం చెప్పావు, మరి నీ విషయం అడిగింది సరళ. నన్ను పెళ్లి చేసుకుంటానని ఎవరూ రావటం లేదు, చాలా సింపుల్ అంది పంకజం నవ్వుతూ. సరళ ఆశ్చర్యపోయింది. పంకజం అందమైంది, తెలివైంది. ఎవరు ఎందుకు పెళ్లి చేసుకోరు? కట్నం ఎక్కువ అడుగుతున్నారా అడిగింది. అది కాదు, అన్నయ్య 5,000 కట్నం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. పోనీ మీకెవరికైనా తెలిస్తే చెప్పండి, పంకజానికి 25 ఏళ్ళు నిండాయి, పెళ్లి చేయాలి అన్నాడు రాఘవన్. అతను ఎంతో ఆప్యాయంగా నిరాడంబరంగా మాట్లాడటం సరళకు నచ్చింది. తన పిల్లల మీద వాళ్ళు చూపించిన ఆపేక్షకు మురిసిపోయింది. ఆ వేళ నుంచి పంకజం ఇంటికి ప్రతి ఆదివారం వెళ్ళటం సరళకు ఒక ప్రోగ్రాంగా తయారైంది. ఓ ఆదివారం మధ్యాహ్నం 1 గంటకేదో పనుందని రాత్రి ఆలస్యంగా వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు రాఘవన్. 3 గంటల ఆట సినిమాకి వెళ్దామనుకున్నారు సరళ పంకజం. సినిమాకి బయలుదేరడానికి ఇంకో గంట టైం ఉందనగా సరళకు విపరీతమైన తలనొప్పి వచ్చింది. 2 తలనొప్పి మాత్రలు వేసుకున్నా తగ్గలేదు. సరే, ఈ తలనొప్పితో సినిమా ఏం చూడగలవు, ఇంకో రోజు వెళ్దాంలే అంది పంకజం. వీల్లేదు, ఇవాళ వెళ్ళాలి అని మారాం చేయటం మొదలెట్టారు పిల్లలు. అమ్మకి తలనొప్పిగా ఉంటే ఎలా వస్తుందర్రా? వెళ్ళాలి, సినిమాకి వెళ్ళి తీరాలి. సరళ పిల్లల్ని చూసి నవ్వి, అరవకండి, వెళుదురు గాని పంకజం నువ్వు తీసుకెళ్ళరాదు, నేను నిద్రపోతాను అంది. నువ్వు రాకపోతే ఏం బాగుంటుంది? పిల్లల కోసం. సరే అంది పంకజం. పిల్లలు పంకజం వెళ్ళిపోగానే తలుపు గడియ పెట్టి పడుకుంది సరళ. తలనొప్పి తగ్గితే తనే వంట చేసి పెడదామనుకుంది. నిద్రపోయింది. తలుపు చప్పుడయ్యేసరికి ఉలిక్కిపడి నిద్ర లేచింది. మీరు సినిమాకి వెళ్ళలేదా అడిగాడు రాఘవన్. తలనొప్పి, అందుకని నేను వెళ్ళలేదు. మీరు చాలా ఆలస్యంగా వస్తానన్నారు కదా. రాఘవన్ నవ్వి, నేను వెళ్ళిన పని అయిపోయింది. మీరు ఒంటిగా ఇంట్లో ఉంటారని నాకు తెలియదు. తలుపేసుకోండి, నేను అలా తిరిగి సాయంకాలం వస్తానన్నాడు. అన్యాయం, తను వాళ్ళింట్లో ఉండి అతన్ని వీధులు వెంట తిరగమనటం ఎందుకు? నేను నిద్రపోతాను అంది సరళ గదిలోకి వెళ్ళి పడుకొని. అది నిద్ర కాదు, మెలకువ కాదు. వంటింట్లో ఏవో చప్పుళ్ళు లీలగా వినపడుతున్నాయి. కాసేపటికి తలుపు దగ్గర చప్పుడై కళ్ళు తెరిచింది. కాఫీ తాగుతారా అడిగాడు రాఘవన్. అతని చేతిలో కాఫీ కప్పుంది. మీరు చేశారా? అవును, తాగండి, ఏం కాదు అని కప్పు ఆమెకు అందించాడు. తలనొప్పి తగ్గిందా? లేదు. తల రాయనా అడిగాడు దగ్గరికి వెళ్తూ. అవసరం లేదు, క్షణంలో తలనొప్పి తగ్గిస్తాను అంటూ ఆమె తల రెండు చేతుల్లోనూ పట్టుకున్నాడు. ప్లీజ్ వదలండి అంది సరళ. ప్లీజ్ ఊరుకోండి అంటూ చటుక్కున వంగి ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. మీ అతిథిని, ఇది న్యాయం కాదు. మీతో మీ చెల్లెలతో స్నేహం పోగొట్టుకోవటం ఇష్టం లేదు అంది సరళ అతన్ని జాలిగా చూస్తూ. స్నేహం ఎందుకు పోతుంది, ఇంకా ఆత్మీయులం అవుతాం అంటూ ఆమె పక్కన కూర్చుని కావలించుకోబోయాడు. అప్పటికి కానీ సరళ కోపం రాలేదు. ఒక్క తోపు తోసి లేచి నిలబడి, నేను ఇంటికి వెళ్తున్నాను, పిల్లల్ని నా ఇంటికి తీసుకురమ్మని పంకజానికి చెప్పండి అంది. అంత కోపం ఎందుకండి, ఒంటిగా ఉన్నాము, ఆ అనుభవం లేని చిన్నపిల్ల కాదు మీరు, కాసేపు ఎంజాయ్ చేయొచ్చు కదా. నాకు ఎంజాయ్మెంట్ రాదు, మీరు అన్నట్టు నేను చిన్నపిల్లని గాను. మగాడంటే ఏమిటో, అతని నుంచి ఎంత ఎంజాయ్మెంట్ వస్తుందో, ఎంత ఎంజాయ్మెంట్ ఇస్తాడో బాగా తెలుసు. మగాళ్ళంటే నాకు అసహ్యం, కసితీరా అంది. ఎస్ ఎస్, పంకజం చెప్పింది మీ భర్తతో మీరు చాలా మిజరీ అనుభవించారని. అందరూ అలాంటి వాళ్ళు కారు, ఇద్దరం ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఎంజాయ్ చేసినంత మాత్రాన మీ మీద నాకు ఎటువంటి అధికారాలు రావు. నాకు మొగుడన్నా మగాడి స్పర్శ అన్నా పరమ అసహ్యం అని ఒకసారి చెప్తే అర్థం కాలేదా? రాఘవన్ సరళ కళ్ళల్లోకి చూసి, ఇంత చిన్న వయసులో మీకు మగాళ్ల మీద రోత పుడితే మీ జీవితంలో సుఖం తృప్తి ఎక్కడి నుంచి వస్తాయి అన్నాడు. నాకు ఇద్దరు పిల్లలున్నారు, వాళ్ళ నుంచి వస్తుంది. వాళ్ళు నవ్వితే నాకు ఆనందం, వాళ్ళు ఏడిస్తే నాకు దుఃఖం. వాళ్ళ ఆనందం, వాళ్ళ తృప్తి, వాళ్ళ సంతోషం చాలు నా జీవితానికి. ఇప్పుడు అన్న అర్థమైందా? అర్థమైంది. మిమ్మల్ని చూస్తే జాలేస్తోంది. పిల్లల మీద అంత ప్రేమ ఉండటం గొప్పే, కానీ మంచిది కాదు. ఏ? వాళ్ళు పెరిగి పెద్దవుతారు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. అప్పుడు మీ జీవితం పునాదులు కదిలిపోతాయి. అప్పుడు చూసుకుంటాను నేను బతికుంటే అంది సరళ. ఇక మద్రాస్ మర్నాడు ఆఫీస్లో లంచ్ టైం అప్పుడు పంకజం సరళ ఒంటిగా ఉన్నారు. పంకజం అడిగింది, నిన్ననే అడుగుదాం అనుకున్నాను, అవకాశం లేకపోయింది పిల్లల దగ్గర ఉండటం వల్ల. మేము సినిమా నుంచి వచ్చేటప్పటికీ నువ్వు ముభావంగా ఉన్నావేమిటి? ఏం లేదు, తలనొప్పి అని గొణిగింది సరళ. అన్నయ్య అంత త్వరగా ఇంటికి తిరిగి వస్తాడనుకోలేదు నేను, లేకపోతే సినిమాకి వెళ్ళేదాన్ని కాదు. అన్నయ్య సంగతి నాకు తెలుసు, ఆడది ఒంటిగా కనిపిస్తే ఊరుకునే మనిషి కాదు అంది.
మీ అన్నయ్య అంత చపలుడా అంది. చాపల్యం అంటం కన్నా నైజం అంటాను. నువ్వు లొంగకపోతే అంత మాత్రం నీ మీద కసి పెట్టుకోడు. ఆ విషయమే మర్చిపోతాడు, మళ్ళీ ప్రయత్నించడు. అటువంటిది ఏదైనా జరిగి ఉంటే ఆ కోపంతో నా స్నేహం మానేయొద్దు. ఎప్పట్లా నా ఇంటికి రా. అన్నయ్య మళ్ళీ అలా ప్రవర్తించడని నిశ్చయంగా చెప్పగలను అంది పంకజం. ఆ పై ఆదివారం సరళ పిల్లలతో ఆ ఆదివారం నాడు పంకజం ఇంటికి వెళ్ళింది. రాఘవన్ చాలా మర్యాదగా ప్రవర్తించాడు. అందువల్ల సరళ వాళ్ళ స్నేహం తెగతింపులు చేసుకోలేదు. సంవత్సరం గడిచిపోయింది. టైప్ రైటింగ్, షార్ట్ హ్యాండ్ పరీక్షలు పాస్ అయింది సరళ. ఆఫీసులో స్టెనోగ్రాఫర్ ఉద్యోగం ఇచ్చారు. అలవెన్స్తో కలిపి మొత్తం 300 పైగా వస్తుంది. 200 ఇంటికి ఖర్చు పెట్టి 100 రూపాయలు బ్యాంకులో వేసేది ప్రతి నెల. పండగలకి, పుట్టినరోజులకి పిల్లలకి కొత్త బట్టలు కొనేది, రకరకాల పిండి వంటలు చేసేది. తీరికైనప్పుడల్లా సినిమాలకు, షికారులకు తీసుకొచ్చేది పిల్లల్ని. అమ్మా, పండగకు నువ్వు చీర కొనుక్కోలేదే అని ప్రేమ అడిగితే నాకెందుకే అనేది. పండగ కదూ, మరి మాకెందుకు, నీకు అందుకే. ఆఫీస్కి వెళ్ళి రావడానికి నాకు చీరలున్నాయి చాలు. చాలా అవసరమైతే తప్ప తన కోసం ఒక్క కాని కూడా ఖర్చు చేసేది కాదు. చాలా అవసరమైతే తప్ప ఆఫీస్కి నడిచి వెళ్ళి నడిచి వచ్చేది. ఇక రామానుజానికి ఒంట్లో బాగా లేకపోవడం వల్ల ఎప్పుడైనా నెలకోసారి వచ్చి సరళను చూసేవాడు. సరళ 10 రోజులకోసారి ఆయన ఇంటికి వెళ్ళి అందరినీ పలకరించి వచ్చేది. రామానుజం భార్యకి కోడలికి తనను చూస్తే గిట్టటం లేదని గ్రహించింది ఆమె. తను పువ్వులు పెట్టుకోవటం, బొట్టు పెట్టుకోవటం వాళ్ళకి ఇష్టం లేదేమోనని వాళ్ళ ఇంటికి వెళ్ళటం తగ్గించింది. తననేమైనా అంటారని కాదు, రామానుజాన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. అత్తగారు ఆడబిడ్డ ఉత్తరాలు రాయటం మానేశారు. తను తన పిల్లలు ఏమైనా వాళ్ళకు పట్టినట్టు లేదనుకుని తను వాళ్లకు ఉత్తరాలు రాయటం మానేసింది. ఒకసారి మరిదొచ్చాడు మద్రాసుకి ఏదో పని మీద. సరళ ఇంట్లోనే దిగాడు. పిల్లలకి బొమ్మలు అవి కొనిచ్చాడు వెళ్లే ముందు. శ్రీనివాస్ చాలా తెలివైనవాడు, బాగా చదువుకుంటున్నాడు. ప్రతి క్లాస్ ఫస్ట్లో పాస్ అవుతున్నాడు. బాగా పెద్ద చదువు చదివించి అమెరికాకు పంపించాలి. డబ్బు తను కూడబెడుతుంది, స్కాలర్షిప్ కూడా వస్తోంది. విదేశం నుంచి తిరిగి వచ్చి ఏ 5,000 జీతగాడో అవుతాడు. ప్రేమ స్కూల్ ఫైనల్ పాస్ అవగానే పెళ్ళి. చచ పెళ్ళొద్దు, తను పెళ్లి చెయ్యదు, చదివిస్తుంది. మెడిసిన్ చదివించాలి, డాక్టర్ ప్రేమ అవుతుంది. ఎప్పుడో దానికి ఇష్టమైనప్పుడు తనే చూసుకుని ఎవరినైనా పెళ్లి చేసుకుంటే చేసుకొని, చేసుకోకపోయినా ఇబ్బంది లేదు. తను సంపాదించుకుంటుంది స్వేచ్ఛగా, ఒకరికి దాస్యం చేయకుండా, అవమానాలు భరించవలసిన అవసరం లేకుండా బ్రతుకుతుంది. తన పిల్లలిద్దరూ మాణిక్యాలు. తను పడిన బాధలు, తను అనుభవించిన క్షోభ వాళ్ళు రుచి కూడా చూడకూడదు. వాళ్ళ బతుకులు సంతోషంతో ప్రశాంతితో నిండి ఉండాలి.
ఒంటిగా ఉన్నప్పుడు ఇలా ఆలోచిస్తూ ఉండేది సరళ. జబ్బు చేసి నెల రోజులు ఆఫీస్కి సెలవు పెట్టింది. పూర్తిగా ఆరోగ్యం కోలుకోకముందే ఆఫీస్కి వెళ్ళింది. ఇంకా సెలవు పెడితే జీతం ఇవ్వరు. వారం రోజుల తర్వాత ప్రేమకు జ్వరం వచ్చింది. సీను, ఇవాళ నువ్వు స్కూల్ మానేయ్, ఫ్లాస్క్లో కాఫీ పోసి పెట్టాను, ప్రేమ అడిగితే ఇవ్వు, నేను ఆఫీస్ నుంచి త్వరగా వస్తానని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆ వాళ్ళంతా ఆఫీస్లో ఏం తోచలేదు. టైప్ చేస్తున్నప్పుడు చాలా తప్పులు వచ్చాయి. అసిస్టెంట్ మేనేజర్ తప్పులు దిద్ది మళ్ళీ టైప్ చేయమన్నాడు. కానీ ఏమీ అనలేదు. సాయంకాలం బస్ ఎక్కి ఇంటికి వచ్చింది. ప్రేమకి జ్వరం చాలా తీక్షణంగా ఉంది. వెళ్ళి డాక్టర్ని పిలుచుకొచ్చింది సరళ. ఏవో మందులు రాసిచ్చి మర్నాడు మళ్ళీ చూస్తాను అన్నాడు. సరళ వెళ్ళి మందులు తెచ్చింది. మర్నాడు కూడా జ్వరం అలాగే ఉంది. సీనును ఆవాళ కూడా స్కూలు మానింట్లో ఉండమని పక్కింటి ఆవిడతో చెప్పింది, కాస్త కనిపెడుతూ ఉండమని. ఆవేళ సరళ టైప్ చేసిన ఉత్తరాల్లో అన్నీ తప్పులే. అసిస్టెంట్ మేనేజర్ ఏం డిక్టేట్ చేస్తున్నాడో సరిగా బుర్రలోకి ఎక్కటం లేదు. తను ఏం టైప్ చేస్తుంది తెలియదు. టైప్ చేసిన ఉత్తరాలు అసిస్టెంట్ మేనేజర్ శ్రీధర్ బల్ల మీద పెట్టి తన సీటుకి వెళ్ళి కూర్చుంది. మనసంతా ఇంట్లో జ్వరంతో ఉన్న ప్రేమ మీదే ఉంది. దానికి జ్వరం ఎక్కువైందేమో, అమ్మా అని పిలుస్తుందేమో, సీను పక్కింటి ఆవిడికి చెప్తే ఆవిడ విసుక్కుందేమో, ఏం చేయటానికి తోచక సీను ఏడుస్తున్నాడేమో. బజర్ మోగేటప్పటికీ ఆలోచనలోంచి తెప్పరిల్లింది సరళ. అసిస్టెంట్ మేనేజర్ తననే పిలుస్తున్నాడు. వెళ్ళింది. What is this? నేను డిక్టేట్ చేసిన దానికి మీరు టైప్ చేసిన దానికి ఏమన్నా సంబంధం ఉందా అసలు అన్నాడు శ్రీధర్. క్షమించండి, మళ్ళీ టైప్ చేసి తెస్తాను. అసలు నేను డిక్టేట్ చేసింది సరిగా రాసుకున్నారా మీరు? చదవండి వింటాను. సరళ ప్యాడ్ తెచ్చి చదవటం ప్రారంభించింది. 2 పంక్తులు చదవగానే నో, నేను డిక్టేట్ చేసిన వాక్యాలు కావివి, మీరు ఇంకేదో రాసుకున్నారు, అలా కూర్చోండి. What is the matter with you? నిన్న టైప్ చేసిన ఉత్తరాల్లో కూడా చాలా తప్పులు ఉన్నాయి. ఏదో పొరపాటు అనుకున్నాను. మీరు టైప్ చేసిన ఉత్తరాల్లో ఇదివరకు ఒక్క తప్పు కూడా ఉండేది కాదు. నిన్న ఇవాళ ఇన్ని తప్పులు ఎందుకు వచ్చాయి? మీ ఆరోగ్యం సరిగా లేదా అడిగాడు శ్రీధర్. నా ఆరోగ్యం బాగానే ఉంది, మళ్ళీ డిక్టేట్ చేయండి, సరిగా రాసుకుంటాను. మీకు శ్రమ ఇచ్చినందుకు క్షమించండి అంది సరళ. నేను మళ్ళీ డిక్టేట్ చేయడానికే చేస్తాను, అసలు కారణం ఏమిటో తెలుసుకుందామని. అదండి మరి ఈ భాగం సమాప్తం. మరి ఆమెలో ఉన్న ఆ అసలు కారణం ఏమిటో, ఆమె ఏమి చెప్తుందో మనం ఇంకొక 2 గంటల్లో విందాం. Thank you.